అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై ఆయిల్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డై ఆయిల్ తయారు చేసుకోవటం ఎలా అనేది కూడా ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ ఆయిల్ మనం అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ తగ్గించి జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకెందుకు లేట్ చేయటం, ఈ హెయిర్ డై ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మనకి ఈ హెయిర్ డైకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ వచ్చేసి దాలిమ్మ పూలు. దాలిమ్మ పూలు అయితే తీసుకోవాలండి. దాలిమ్మ పూలు చాలా మంచిది. మీకు అందుబాటులో ఉంటే కనుక దాలిమ్మ పూలు అయితే తీసుకోండి. ఈ మాదిరిగా ఉంటాయి దాలిమ్మ పూలు అయితే కనుక. సో పైన అయితే పూలు ఉంటాయండి, దాలిమ్మ పూలే తీసుకోవాలి. చూడండి, రాళ్ళనే నాకైతే కనుక దాలిమ్మ పూలు అయితే తీసుకోండి. అలాగే కొంచెం నేతగా మనకు కాయలు మాదిరిగా ఉంటాయి ఈ దాలిమ్మ పూలు అయితే కనుక. ఈ దాలిమ్మ పూలు ఇన్ని అయితే తీసుకోండి, ఒక్క పిరికిడన్ని తీసుకోవాలి. అందరికీ అందుబాటులోనే ఉంటాయండి. ఒకవేళ మీకు అందుబాటులో లేదంటే కనుక దాలిమ్మకాయ తీసుకొని పైన తోలు అనేది తీసుకోండి. సో ఈ హెయిర్ డై ఆయిల్ కావాల్సింది మెయిన్ మనకు దాలిమ్మ పూలు అయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము దంచుకోవాలి, కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, అందులో వేసుకొని దంచుకోవాలి. అన్నీ కూడా ఇందులో వేసేసుకొని దంచుకోవాలి. మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునే దాంట్లో దంచుకోవచ్చునండి. ఎక్కువ మెత్తగా దంచుకోవాలని ఏం అవసరం లేదు, ఈ మాదిరిగా దంచుకుంటే సరిపోతుంది. కూడా ఈ మాదిరిగా దంచేసుకున్నాక ఇందులో వచ్చేసి కలంజి సీడ్స్ ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడైతే అందాజుగా వేసుకుంటా ఉన్నాను, మీరైతే స్పూన్తో అయినా అందాజుగా వేసుకోండి. కలంజి సీడ్స్ కూడా వేసుకొని దంచుకోవాలి బాగా. మొత్తం కూడా దంచేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే ఇనుము కడాయి తీసుకొని ఇనుము కడాయిలో అంతా కూడా వేసేసుకోవాలి. మనం దంచుకునేదంతా కూడా ఇందులో వేసేసుకున్నాము. ఈ మాదిరిగా అయితే దంచుకోవాలి, ఎక్కువ మెత్తగా ఏం దంచుకోవాలని అవసరం లేదండి. అంతా కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాము. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ వచ్చేసి వేసుకోవాలి. ఇందులో స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన మనం ఇనుము కడాయి అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక ఐదు స్పూన్లు కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి, లేదంటే ఒక అర్ధ కప్పు అంతా వేసుకోండి ఆయిల్ వచ్చేసి.
ఐదు స్పూన్లు అయితే కనుక ఒక అర్ధ కప్పు వచ్చేదండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్ అయితే తీసుకున్నాను. మీరు స్పూన్తో లెక్క లేకపోయినా లేదంటే అర్ధ కప్పు అయినా వేసుకోండి. అయితే కనుక మనకు ఉడుకు అనేది స్టార్ట్ అయింది. ఉడుకు స్టార్ట్ అయినాక కొంచెం ఈ మాదిరిగా మనం కలుపుతూ ఉండి తర్వాత ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. మంచి పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ ఇంగ్రీడియంట్స్ అయితే వేద్దాం ఇప్పుడైతే కనుక. మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా, చూడండి. లవంగాల పొడి. లవంగాల పొడి వచ్చేసి ఒక్క స్పూను. లవంగాల పొడి చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. లవంగాల పొడి అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా లవంగాల పొడి వచ్చేసి మీ దగ్గర లవంగాలు ఉంటాయి కదా, బాగా లవంగాలు వచ్చేసి దంచుకొని జల్లెడ పట్టుకొని ఇందులో వేసుకోండి. ఆమ్లా పొడి, ఆమ్లా పొడి వచ్చేసి ఒక స్పూన్. ఆమ్లా పొడి కూడా మన జుట్టు పెరుగుదలకి అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారటానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఆమ్లా పొడి అనేది వేసుకోండి. లవంగాల పొడి ఒక స్పూను, ఆమ్లా పొడి వచ్చేసి ఒక స్పూను. ఇవి వేసినాక బాగా ఈ మాదిరి కలిపేసుకొని మనకు కలర్ అనేది బ్లాక్ కలర్ మారేదాకా ఉడకనియాల. మనకు తొందరగానే బ్లాక్ కలర్ అనేది మారుతుందండి, ఛాన్సేపు టైం కూడా పట్టదు. అలాగే మనకు ఈ హెయిర్ డై ఆయిల్ పెట్టుకోవటం వల్ల డాండ్రఫ్ తగ్గుతుంది, అలాగే హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది. హెయిర్ వచ్చేసి మనకు స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది. మీరు ఒక వారం లేదా రెండు మూడు రోజులు వాడేసి మీరు వదిలేసినారంటే మీకు రిజల్ట్ అనేది ఉండదు. ఏదైనా కానీ కంటిన్యూగా వాడితేనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. అందుకని తప్పకుండా మీరు కంటిన్యూగా వాడండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, మనకైతే కనుక కలర్ అనేది చేంజ్ అవుతా వస్తుంది. బాగా ఉడికిపోవాల, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కలర్ అయితే మనకు బ్లాక్ కలర్ అనేది మారింది ఈ హెయిర్ డై ఆయిల్ అయితే కనుక. ఈ మాదిరిగా ఉడకబెట్టుకున్నాక అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం సలార్ పెట్టుకోవాల. కొంచెం సలారితే చాలండి, మరీ పూర్తిగా సలారిపోయిన దాకా మనం ఫిల్టర్ అనేది చేయకుండా అలాగే ఉండకూడదు. కొంచెం సలారినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఈ మాదిరిగా ఒక ఫిల్టర్ తీసుకొని మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ సలార్ పెట్టినారంటే కొంచెం గట్టి పడుతుంది, అందుకని ఎక్కువ పూర్తిగా సలార్ పెట్టుకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోండి. ఇక్కడైతే కనుక కొంచెం గోరువెచ్చగా ఉంది, ఈ మాదిరిగా ఉన్నప్పుడు మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. అంతా కూడా వేసేసుకొని స్పూన్తో కూడా మళ్ళీ ఒకసారి మనము ఇలా ప్రెస్ చేసినామంటే అందులో ఉండే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది.
చూడండి ఎంత బ్లాక్గా ఉందో హెయిర్ డై ఆయిల్ అయితే కనుక సూపర్గా ఉంది కదా. ఎంత బ్లాక్గా మారింది చూడండి ఆయిల్ అయితే కనుక. మనకు ఈ హెయిర్ డై ఆయిల్ అప్లై చేయటం వల్ల తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మనకి హెయిర్ పోలింగ్ అనేది తగ్గుతుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోయింది, హెయిర్ డై ఆయిల్ అయితే కనుక. ఇప్పుడు మనము జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చూడండి, మనకి ఇక్కడ హెయిర్ డై ఆయిల్ ఎంత బ్లాక్గా ఉందో అదే మాదిరిగా మన జుట్టు కూడా వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే జుట్టుకు అనేది ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
చూడండి, హెయిర్ డై ఆయిల్ అయితే మనం కొద్ది కొద్దిగా తీసుకుంటా మన జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి. మీకు అప్పుడు తెల్ల జుట్టు అనేది రాదు, అలాగే హెయిర్ పోలింగ్ అనేది తగ్గుతుంది అనమాట. అందుకని ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోవాలి. జుట్టుకు వచ్చేసి మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి. చాలా మంచిదండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇది చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చునండి. ఈ ఆయిల్ అయితే కనుక హెయిర్ డై ఆయిల్ అయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డై ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల. ఈ మాదిరిగా అంతా అప్లై చేసేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకున్నాక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూ, మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోండి. వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి, మీకే తెలుస్తుంది మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే మన జుట్టు వచ్చేసి స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుందండి. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది ఈ హెయిర్ డై ఆయిల్ అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను.